అంటే ఇంకోటిలెండి. మన అంటే మీరు ఇంతకుముందు ఉన్న విధానంలో కొన్ని కొన్ని కూడా మనకవి తెలి అంటే మనం ప్రతిసారి మన వ్యక్తిత్వాన్ని మనం చెప్ అదే అదే అంటున్నా.
సార్ నేను ఇందా నేను ఇందాక చెప్పాను కదా సార్, నేను ఏమి మారలా, కాకపోతే నేను ఇలా అలవాటు అయినా అంతే అందరికి.
కాదు. అదే అదే నేననేదేంటంటే ఒకటి ఒకటి ఫస్టు మన దగ్గరున్నాయి అంటే పాజిటివ్, నెగెటివ్ అనేది మనం చూసేదాన్ని బట్టి ఉంటది.
అవునవును
అప్పుడు మీరున్న దాంట్లో ఏంటంటే మీ పేరు Chinni Charan. ఇప్పుడు Charan Arjun. ఇదో ఇదో కొంత కన్‌ఫ్యూజన్ ఉంటది యాక్చువల్‌గా. తర్వాత ఏంటంటే అప్ అప్పుడున్న తీరుకి, ఇప్పుడున్న తీరుకి మీరు సేమే ఉన్నారు.
సేమ్.
కాకపోతే జనాలు చూసే దృష్టికోణం మారుతుంటది కదా! క్రేజ్ పెరుగుతున్న కొద్దీ అదొక ఇదంటున్నా నేననేది యాక్చువల్‌గా.
అంటే వీడు అలా అలా అనుకున్నాం కానీ ఇన్నేండ్లు ఉన్నాడు, ఈ ఇప్పటికి ట్రెండింగ్లో ఉన్నాడంటే వీడే కరెక్ట్ ఏమో, వాడు బాగానే ఉన్నాడేమో.
ఆ! అనే ఫీ ఫీలింగ్ వస్తది. నా దృష్టికోణం మారుతది.
ఎప్పుడై ఎప్పుడైనా ఒకటే సార్, మనం మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ రేవంత్ అన్న సీఎం అవ్వలేదు అనుకోండి, బా ఇట్లా ఉంటాడు బా అందుకే ఆయన సక్సెస్ అవ్వలేదు, అందుకే ఇది అవ్వలేదు అంటారు.
హ్మ్.
అవే లక్షణాలు ఇప్పుడు ప్లస్ అవుతాయి.
అవును. అదే అండి.
మరి ఇలా ఉన్నాడు కాబట్టే సక్సెస్ అయ్యాడు.
చూసే అహా! లక్షణాలు అయ్యే ఉంటాయి. నేననేది దృష్టికోణం మారుతది. చూసే వాళ్ళ దృష్టికోణం మారుతది.
అదే మనం విజయం సాధిస్తే, మనం ట్రెండింగ్లో ఉంటే మన లక్షణాలే మనకు ప్లస్ అంటారు.
ప్లస్ అవుతది. లేదంటే గన్నా
మనం ఏదో కారణంతో ఆగమైపోతే ఆ లక్షణాలే దీనివల్ల పోయాడంటారు.
అదే మైనస్ అంటారు యాక్చువల్‌గా.
సో మధ్యకాలంలో నాకు వచ్చిన గ్యాప్ వల్ల లేకపోతే డిస్టర్బెన్స్ వల్ల అవన్నీ హైలైట్ అయ్యాయి. అప్పుడు ఆయన ఇలా ఉంటాడు కాబట్టి అందుకే సక్సెస్ అవ్వట్లేడని.
హ్మ్.
ఇప్పుడు ఇలా మనం కొంచెం ముందుకు వస్తున్నాం కాబట్టి మనం అనుకునే తప్పేమో, అతను ఉండే విధానమే కరెక్ట్ ఏమో.
హ్మ్. కరెక్టేమో అనేది.
మీరు ఒకటే ఎగ్జాంపుల్ సార్, నేను ఇందాక ఒక మాట చెప్పాను, మా నిసార్ బాయ్ కానీ మా సంజయ్ కానీ మా బైరన్న వీళ్ళందరూ జిఎంసీ టీం గురించి చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
పోలీసు వాళ్ళు, లాయర్లు, పొలిటికల్ లీడర్లు, బిజినెస్ మ్యాన్లు, ఎన్ఆర్ఐలు ఉంటారు. దాంట్లో మాకు ఒక గ్రూప్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నువ్వో రాయి ఆ రోజు జిఎంసీలో ఏ పల్లె పిల్లోడో ఆ పాటలు చేసేటప్పుడు ఎలా ఉన్నారో మీరు మీ ముందే ఇప్పుడు కాల్ చేయమంటే చేస్తా.
యాహ్! హ్మ్.
రేపు మనం జిఎంసీలో ఒక పాట చేస్తున్నాం, మీరందరూ రండి అంటే అందరు బిజీ ఉన్నారు, ఇప్పుడు అందరు వెల్ సెటిల్ అయిపోయారు.
హ్మ్. హ్మ్. ఓహ్!
కానీ అన్నీ పక్కన పెట్టేసుకొని వచ్చేసి ఒక ఎక్కడ లొకేషన్ చెప్పని ఆడ వచ్చి కూర్చుంటారు అంతా.
సూపర్.
ఈ ప్రేమ ఎందుకుంది? Charan Arjun మంచోడు కాకపోతే, Charan Arjun మంచిగా మాట్లాడకపోతే, అంటే అది జిఎంసీ అంటే అదేమన్నా కోటనా, లేకపోతే జిఎంసీ అంటే అదేమన్నా ఒక గోల్కొండ కోట లాంటిదా?
యెస్. <chuckles> హ్మ్.
దాన్ని ప్రేమిస్తలేరు కదా వాళ్ళు. జిఎంసీ అంటే చరణ్ అర్జునే, Charan Arjun పాటే.
యెస్.
సో not only షూటింగ్లో ఉండే వాళ్ళ ప్రేమే, ఆ పాట ఒకటి వస్తుందంటే మీలాంటి వాళ్ళు, మీడియాలో ఉండే మంచి ఉన్నత స్థానంలో ఉన్న మీలాంటి వాళ్ళు, ఏమీ తెలియని ఊర్లో బర్రెలు కాసుకునేవాడు, సో వీళ్ళందరూ కూడా అరే జిఎంసీ చరణ్ అన్న పాట వస్తుంది అనే ఒక ప్రేమని వాళ్ళందరి దాకా మనం తీసుకెళ్ళగలిగామంటే మనలో ఆ ప్యూరిటీ లేకపోతే, మనలో ఆ మంచితనం లేకపోతే జరగదు.
యెస్. లేకపోతే కుదరదది యాక్చువల్‌గా.
నేను ఒకటే నమ్ముతా సార్, ఒకటి గొప్ప వాళ్ళందరూ మంచోళ్ళే, మంచోళ్ళు అయితేనే వాళ్ళు గొప్ప వాళ్ళు ఉంటారు.
హ్మ్. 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 గొప్పోళ్ళు.
<laughs> నా సూత్రం అది.
యెస్. యెస్.
విజయం సాధించిన ప్రతి ఒక్కళ్ళు మంచోళ్ళే అయి ఉంటారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ అది సాధించడం కోసం చేసే పనులే మిగతాయి అన్నీ.
హ్మ్.
అది నీకు నిన్ను దగ్గర తీసుకొని ఛాయ్ తాపిస్తే నీకు సూపర్ అనిపిస్తాడు, వాడు బిజీగా ఉండి నీతో మాట్లాడకపోతే వాడు వేస్ట్ గాడు అంటాడు అంతే.
యెస్. వేస్ట్ అనిపిస్తది. యెస్. అయితే యాక్చువల్‌గా మరి పెద్ద హీరో అంటున్నారు. అంటే టాక్స్ ఏమైనా జరుగుతున్నాయా? లేకపోతే
ఇప్పుడు పెద్ద ప్రొడక్షన్ కంపెనీ, ఇప్పుడు ఏదో టాప్ సినిమాలు తీసే ప్రొడక్షన్ కంపెనీ ఇన్ హౌస్ కూడా తీసుకుంటున్నారు నన్ను.
ఓకే. అంటే డైరెక్ట్ ఆ కంపెనీకి ఓకే.
వాళ్ళ కంపెనీకి అట్లా పెద్ద కంపెనీలన్నీ మాట్లాడుతున్నారు.
హ్మ్.
నాకు తెలిసి ఇంకొక నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో మీరు మీరు తారక్ గారు కూడా మనస్ఫూర్తిగా Charan Arjun ఇక్కడ ఉండాలని కోరుకుంటున్నాడు కదా, అది జరుగుతుంది, హామీ ఇస్తుంది.
కొత్త రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మేము ఎప్పుడు కో- కోరుకుంటాం. ఎందుకంటే టాలెంట్ అనే దానికి ఆ పట్టం దక్కితేనే దానికి ఉన్న
అంటే నేను కూడా ఏం కోరుకుంటా అంటే సార్, చాలామంది వాళ్ళ సక్సెస్ వాళ్ళకే ఉపయోగపడుతుంటుంది.
హ్మ్.
నేను ఇతరులకు నేనేదో నేను భగవంతుని మొక్కేటప్పుడు కూడా ఒకటే మొక్కుతా, నన్ను ఎప్పుడు పది మందికి చేయూత ఇచ్చే స్థాయిలో ఉంచు స్వామి అంటాను నేను, అంతే.
హ్మ్.
అంటే నాకేమో చేయమని చెప్పను నేను, అంటే నేను పది మందికి చేయగలిగే బలంగా ఉండే.
హ్మ్.
రే రేవంత్ అన్న నన్ను పిలిచినా, సీఎం క్యాండిడేట్ పిలిచినా కూడా, అన్నా మన వాళ్ళందరూ ఇట్లా ఉందన్న, కళాకారులందరూ వీళ్ళందరికీ ఏమైనా చేద్దామన్నా, ఏదైనా చూడు అని ఆలోచించి అంటాను తప్ప నాకేదైనా చూడనా అన్నాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు ఎప్పుడు కళామాతల్లి, నా దర్శకులు, నా ప్రొడ్యూసర్స్ రెడీగా ఉంటారు, నేను ఒప్పుకుంటే చాలు. ఇప్పుడు చూశారుగా, ఇక్కడ కూడా ఒక డైరెక్టర్ వచ్చారు, మాట్లాడి నేను గ్యాప్లో మాట్లాడిపోయారు.
యెస్. యెస్.
ఎప్పుడు పని లేకుంటే నేను ఉండను సార్.
హ్మ్.